తీర ప్రాంతాల్లో వర్షాలు గాలుల తీవ్రత ఎక్కువగా ఉందని తెలిపారు ఈ తుఫాన్ దాదాపు నలభై మందిపై ప్రభావం చూపుతోందని అన్నారు సీఎం రేవంత్ రెడ్డిని ప్రజలు క్షమించాలని జాగృతి అధ్యక్షురాలు మాజీ ఎంపీ కల్వకుంట్ల కవిత మండిపడ్డారు రేవంత్ రెడ్డి పాలమూరు ప్రజలకు అన్యాయం చేస్తున్నారని విమర్శించారు కాగా జనబాట కార్యక్రమంలో భాగంగా నేడు కవిత మహబూబ్ నగర్ జిల్లాలో పర్యటించారు జిల్లాలోని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భాగమైన కరీనా రిజర్వాయర్ ను ఆమె పరిశీలించారు కేసీఆర్ హయాంలో కరీన ప్రాజెక్ట్ ఎనభై శాతం పూర్తయిందని అన్నారు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండేళ్లు కావస్తున్న ప్రాజెక్ట్ అడుగు కూడా ముందుకు పడలేదని విమర్శించారు పాలమూరు ప్రజలు రేవంత్ ను ఎన్నటికి క్షమించబోరని కవిత ఫైర్ అయ్యారు జిల్లాలో మరి పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లందరూ కూడా ఇక్కడ మాతో పాటు రిజర్వాయర్ చూడడానికి కూడా అంత శ్రమ కోర్చి ఆటోలు ఎక్కించుకొని మరి పైకి వచ్చిండ్రు వారందరు కోరుతున్నది ఒకటే వివిధ జిల్లాలలో ఆటో డ్రైవర్లుగా ఉన్నటువంటి వారు ముఖ్యంగా మహబూబ్ నగర్ లాంటి ప్రాంతాలు హైదరాబాద్కి దగ్గరగా ఉండేటటువంటి ప్రాంతాల్లో ఉన్న ఆటో డ్రైవర్స్ వారు జీవనం గడవక ఇక్కడ జిల్లాలలో డిమాండ్ తక్కువ ఉండి ఒక రెండు రూపాయలు ఎక్కువ వస్తాయని హైదరాబాద్ పట్టణానికి అప్పుడో ఇప్పుడో వచ్చి వాళ్ళు ఆటోలు నడుపుకుంటుంటారు శివారు ప్రాంతాల్లోనే ఎక్కువగా వాళ్ళు నడుపుకుంటూ ఉంటారు మరి మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అటువంటి పేద ఆటో డ్రైవర్లకు ఇచ్చిన మాటలన్నీ తప్పిండ్రు వాళ్ళంతటా వాళ్ళు కష్టపడి రెండు రూపాయలు సంపాదించుకుందామంటే మీరు దాడులు చేస్తున్నారు కేసులు పెడుతున్నారు నేను గౌరవ